నమస్తే అండి, నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి సిస్టర్ మళ్ళీ పూల మార్కెటే చూపిస్తున్నారని అయితే అనుకోవద్దండి, ఇదే లాస్ట్. ఎందుకంటే ఈరోజు పిల్లలకి పూల జడలు అయితే వేస్తున్నాను. అందుకోసమని చెప్పి మల్లెపూలు కనకాంబరాలు తీసుకుందామని అయితే మార్కెట్కి వచ్చామండి. మొన్న వచ్చినప్పుడేమో మేము ముందుగానే అనుకొని వచ్చామన్నమాట, ఇలా పూల జడలు వేయాలి అని చెప్పి ముందు ఒక <laughs> ప్రిపరేషన్ మీద అయితే వచ్చాము. కానీ తీరా వచ్చేసరికి పూలు బాగాలేదని చెప్పి రిటర్న్ అయిపోయాము. కానీ ఈరోజు అసలు ఏం అనుకోలేదన్నమాట. అన్ఎక్స్పెక్టెడ్గా మా వారు మొబైల్ అంటే వీడియో అప్లోడ్లో పెట్టానమాట. సిగ్నల్ లేవని చెప్పి సెంటర్కి వస్తాను, అలా మార్కెట్కి వచ్చి పూలు చూసారంట, బాగున్నాయి అని చెప్పి నాకు ఏం ఫోన్ చేస్తే ఎప్పుడైనా వేసేదే కదా, మళ్ళీ అంటే తిరుపతి వెళ్దామని అనుకుంటున్నాము, పెద్ద అమ్మాయికి మొక్కు ఉంది. ఎలాగో మళ్ళీ తిరుపతి వెళ్ళే ముందు ఇలాంటివన్నీ పెట్టుకుంటే నాకు పడిద్ది సాకిరి అనమాట. హడావిడిగా మళ్ళీ ఇల్లంతా శుభ్రం చేసుకోవడం చాలా ప్రాసెస్ ఉండిద్దిగా టెంపుల్స్కి వెళ్తే. సో అందుకని నేనైతే తీసేసుకుందాంలే, మళ్ళీ ఉండి కొద్దీ రేట్లు పెరిగిపోతాయి, పైగా పువ్వు కూడా మళ్ళీ మంచిది రాదేమో అని చెప్పి ఇంకా నేను మా వారైతే వచ్చి ఇక్కడైతే 2 డబ్బాల మల్లెపూలు అయితే తీసుకున్నామండి. ఈ పువ్వులు కూడా మళ్ళీ మా ఊరల దగ్గర తీసుకున్నాము, మళ్ళీ వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర తెలిసి తెలియనట్టు ఎందుకులని. పూల గురించి అస్సలు అవగాహన ఉండదు మా ఇద్దరికి. ఇంకా మా చిన్న మేము వాళ్ళు వచ్చేసరికి చాలా టైం పట్టిద్ది. నెక్స్ట్ టైం ఇక్కడ కనకాంబరాలు కూడా తీసుకున్నాము ఒక 50 రూపాయలకి. చుట్టూ తోటలు ఉన్నాయి కదా కోసుకోవచ్చు అని మీరు అనుకోవచ్చు, కానీ ఇప్పుడు అంత టైం లేదనమాట. అప్పటికప్పుడు అనుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ పూలు కోసుకొని చాలా టైం పట్టేది. అందులోకి వచ్చి కనకాంబరాలు కోయడం నాకు అస్సలు సరిగ్గా చేత కాదు. అందుకని ఇంకా మా వారైతే ఏమి వద్దులే ఒక 50 రూపాయలు తీసేసుకో సరిపోతాయి అన్నారు. ఇవి వచ్చి జాజులు, ఇవన్నీ కూడా ఇదంతా మొన్నే చూపించాను కదా. జాజులతో కూడా పూల జడ వేస్తారంట, కానీ కొంచెం టైం ఎక్కువ పట్టిద్ది, జనాలు ఎక్కువ ఉండాలి, కొంచెం రిస్కే, కానీ చాలా బాగుండిద్దంట. కానీ మల్లెపూలు అయితే కొంచెం తేలిక. ఇదేమో మర్వం, అదే మర్భము. మాకైతే మార్కెట్ ఇలా ఉండిద్ది. ఏదైనా పండగలు వచ్చాయంటే చాలు ఇంకా వచ్చి వీళ్ళ సైడ్లో ఇక్కడ అమ్ముతున్నారు చూడండి, వీళ్ళ దగ్గర కేజీల లెక్కన అలా అయితే తీసుకొని వెళ్తాము. ఎక్కువగా నేను బంతిపూలు అలానే ఈ మిక్స్డ్ ఒక 50 రూపాయల పూలు అయితే తీసుకుంటాను పూజకైతే. ఇదంతా కూడా మార్కెట్ ఎంట్రన్స్ అనమాట. ఇలా ఉండి వీళ్ళైతే ఆ రోజు మొత్తం ఉంటారు. మిగతా లోపల ఇప్పుడు మల్లెపూలు కనకాంబరాలు ఇలా అయితే 12 గంటల వరకు అలా అయితే ఉంటారు. మా ఊరిలో ఎంతమంది పూలు తీసుకొస్తున్నారో తెలుసా అండి. మాకు వస్తుంటే కూడా ఎంతమంది ఎదురయ్యారు. అటువంటిది చుట్టుపక్కల ఎన్ని ఊర్లు ఉన్నాయో వాళ్ళందరూ కూడా తీసుకొచ్చి ఇక్కడే అమ్ముతారనమాట. పువ్వులకి మంచి డిమాండ్ ఇక్కడ. పొద్దున్న అంటే పువ్వులను బట్టేనండి. సో ఇదంతా కూడా రైతు మార్కెట్, పూల మార్కెట్, కూరగాయలు కూడా ఉంటాయి ఇక్కడ. చూసారు కదా, ఇది పూల మార్కెట్. ఇదే ఇంకా మళ్ళీ పిల్లలకి పూల జడలు వేయను కదా, సో అందుకు ఇదే లాస్ట్ అనమాట ఇప్పటికి. మళ్ళీ వాళ్ళు ఎప్పుడో పెద్ద అయితే అప్పుడు వేసేది. ఇంక ఇంటికి వచ్చి అంటే పొద్దున్నే వెళ్ళిపోయామన్నమాట. మళ్ళీ అంటే అక్కడ ఉండాలి, వెళ్ళి వెళ్ళి కాసేపు నిలబడితే మంచి పూలు వస్తుంటాయి కదా, అప్పుడు చూసి తీసుకోవాలి. మా వారు ఎలాంటి పూలు తీసుకొస్తారేమో అని చెప్పి కూడా నేను వెళ్ళాను. ఇద్దరమే వెళ్ళి కాసేపు ఉండి మంచి పూలు వచ్చినాక ఇంకా మా ఊరిలో తీసుకొచ్చారు, వాళ్ళ దగ్గరే తీసుకున్నాము.
తీసుకొని ఇంక ఇంటికి వచ్చి ముందైతే బట్టలు అయితే ఇక్కడ నానబెట్టేస్తున్నాను. ఈ vlog అయితే పూల జడలు వేసిన రోజేనండి. అంటే కాకపోతే కొంచెం లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి నేను 2 పార్ట్స్ కింద అయితే పెడుతున్నాను. ఇప్పుడైతే నేను నా మార్నింగ్ నుంచి నా రొటీన్ వర్క్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో పూల జడలు వేసిన నుంచి అయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. అంటే బాగా లెంత్ ఎక్కువైనా సరే నాకు కూడా కొంచెం అప్లోడ్ అవడానికి కూడా చాలా టైం పడుతుంది, పైగా మీకు కూడా కొంచెం బోరింగ్గా ఉంటుంది కదా, అందుకని 2 పార్ట్స్ కింద అయితే పెడుతున్నానండి. పూల జడలు వేసే ముందు వరకు అయితే నాకైతే ఈరోజు అస్సలు ఖాళీ లేదు. అదే కాకుండా ఈరోజు దీపారాధన కూడా చేసుకోవాలండి. సో అందుకోసమని చెప్పి త్వర త్వరగా పని చేశాను. అయినా సరే ఈరోజు దీపారాధన అయితే పెట్టుకోలేకపోయాను. అది ఎందుకనేది లాస్ట్లో మీరే చూడండి, తెలిసిద్ది. మేము అక్క వాళ్ళ ఊరి నుంచి అయితే శుక్రవారం రోజు వచ్చామండి. అంటే ఇక్కడికి మా ఇంటికి శనివారం రోజేమో కాయలు కోసాము. ఆ రోజైతే మొత్తం తోటంతా కూడా కోసేసాము. మళ్ళీ అంటే మామూలుగా శనివారం సోమవారం కోస్తాం కదా, ఇంకా సోమవారం వద్దులే శనివారం అంటే ఎక్కువ కాయలేం లేవు, ఎక్కడో ఒక కాయ అలా ఉంది. అందుకని మొత్తం తోటంతా కోసేసి ఆ నెక్స్ట్ డే ఆదివారం ఏమో మా అన్నయ్య వాళ్ళది మన పెళ్ళి అయింది కదా, వాళ్ళది 16 రోజుల పండుగ అయితే అయ్యింది. ఇక్కడ అంటే మాకెళ్ళి అటు అమ్మాల సైడు 16 రోజుల పండుగ అలా ఏమీ ఉండవు, కానీ ఇటు మాత్రము 16 రోజుల పండుగ చేసుకొని అమ్మాయి ఆ రోజే సారి సామాన్లన్నీ కూడా తీసుకొస్తుందంట. కానీ మాకేంటంటే అమ్మాయి వెనకాల పెళ్లి రోజే పంపించేస్తాము. 16 రోజుల పండుగ అలాంటి ఇంకా సపరేట్గా అంటూ ఏమీ ఉండవండి. అయితే నిన్నేమో 16 రోజుల పండుగ అయితే అయింది. ఇంకా సోమవారం vlog అనమాట ఇది. 16 రోజుల పండుగ రోజు నేను వీడియో ఏమీ తీయలేదు, అందుకనే ఆ రోజు vlog అయితే ఏమీ అప్లోడ్ చేయలేదండి. ఇంకా నెక్స్ట్ డే సోమవారము నా చిట్టు తల్లులకి పూల జడలు వేస్తున్నాను కదా. పూల జడలు అంటే నాకు అసలు ఇప్పటి వరకు రియల్గా చూడలేదు పూల జడలు వేయడము, అందుకని చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు వేస్తానా అని చెప్పి ఎంత ఆతృతగా ఉన్నదో. కానీ ఫైనల్లీ ఊరి నుంచి వచ్చి నుంచి ఇప్పటికైతే కుదిరింది. ఊరి నుంచి రాగానే సాత్వికకి హెయిర్ తీపించేద్దాం 3 ఇయర్స్కే అని అనుకున్నాము, కానీ అది అలా కొంచెం వేరే కారణాల వల్ల అది వెనక్కి వెళ్ళిపోయింది. ఇంకా ఒకేసారి 5 సంవత్సరాలకి వెంట్రుకలు తీపించేసి చెవిలి కుట్టేద్దాంలే అని అయితే అనుకుని మామూలుగా ఇంకా వదిలేసాము. కాకపోతే ఈ మధ్య ఒకసారి విజయవాడ వెళ్ళి దర్శనం చేసుకొని రావాలి. ఇంకా రేణుకి అయితే మాత్రము తప్పదనమాట, ఖచ్చితంగా వెళ్ళి తీరాల్సిందే. రేణుకి సంవత్సరం ఉన్నప్పుడు ఇక్కడ మాకు తోటవారిపాలెంలోని పోలేరమ్మ తల్లి దగ్గర వెంట్రుకలు తీపించేసాము సంవత్సరానికి. ఆ తర్వాత అయితే ఇప్పుడు అప్పటి నుంచి ఇంకా ఏమీ తీయలేదు. ఎలాగో చెవిలి కుట్టేస్తాం కదా, చెవిలి కుట్టించేది తిరుపతిలో పెట్టుకుందాంలని అయితే అనుకున్నాము. సో అందుకని ఇప్పుడు అంటే చెవిలి కుట్టించినప్పుడు వెంట్రుకలు కూడా ఇచ్చేయాలంట కదా, హెయిర్ కూడా తీసేయాలి. అందుకేనండి పూల జడలు వేయాలని అయితే పట్టుపట్టాను. కాకపోతే ఏంటంటే నేను అమ్మ వాళ్ళ ఊరి నుంచి రాగానే చేయాల్సిన పని ఇది. కానీ ఇంకా బట్టలన్నీ కూడా డ్రెస్సులన్నీ స్టిచ్ చేసేసాను. కానీ ఏందో మరి విజయవాడ ఎప్పుడైతే ఆగిపోయామో ఇంకా తర్వాత రేణుకి చాలా టైం ఉంది కదా అని చెప్పి ధీమా వచ్చేసింది. మా రేణుకి నెక్స్ట్ మంత్కి 5 పూర్తయ్యి 6 వచ్చేస్తుంది. సో అందుకనే అనమాట అండి, ఈలోపే కుట్టించేసేయాలి. మళ్ళీ తప్పుకుందంటే ఇంకా చాలా కష్టము. పైగా పిల్లలు ఎదిగే కొద్దీ చెవులు కొంచెము చర్మం అనేది ముదురుతుంది కదా, మళ్ళీ నొప్పి బాగా వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు సంవత్సరం పిల్లలకే కుట్టించేస్తున్నారు. కానీ మా వారు ఏంటంటే కుట్లు సాగిపోతే అలా ఏమీ వద్దులే, 5 సంవత్సరము 3వ సంవత్సరంలో అలా అయితే పెట్టుకుందాం అని అన్నారనమాట. అందుకని ఇప్పటి వరకు కూడా కుట్టించలేదు. ఫైనల్ ఇప్పుడైతే మాత్రము నేను అనుకున్నది అయితే అయిపోయింది. మెయిన్ నాకైతే పూల జడలు వేసేయాలి. అది వేసేసానంటే ఇంకా తిరుపతి వెళ్ళేలోపు మిగతా ఇల్లు శుభ్రం చేయడం ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చూసుకోవాలండి. నాకే ఎప్పటికైనా తప్పదు కాబట్టి కొంచెం నేనే ఒక్కొక్కటిగా ముందు చేసుకోవాలని అయితే డిసైడ్ అయ్యానండి. ఎందుకంటే మా వారిది ఏముంది, తీసుకెళ్ళడం వరకే బాధ్యత. కానీ నాకు అలా కాదు కదా, ఒక టెంపుల్కి వెళ్ళామంటే ఇల్లు ఎంత శుభ్రంగా ఉండాలో మనందరికీ తెలుసు. ఇల్లంతా కూడా శుభ్రంగా ఉంచుకొని అంటే చేసుకొని మనం టెంపుల్కి వెళ్తే మనకి కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. పైగా వెళ్ళినందుకు ఫలితం కూడా ఉంటుంది. మాకైతే ఎక్కడ ఏ టెంపుల్కి వెళ్ళినా సరే ఇల్లు శుభ్రం చేసుకునే వెళ్తామండి. అంటే మామూలుగా అయితే వెళ్ళిన ముందు రోజు చేసుకుంటారు అలా అనమాట. ఇక్కడేమో బట్టలు ఉతికేసి ఆరబెట్టేస్తున్నాను. మరోవైపు ఏమో గిన్నెలు కడగాలి. ఇంకా పప్పు అయితే కుక్కర్లో పెట్టేసి గ్యాస్ మీద అయితే పెట్టేశాను. సోమవారం కదా, నీసేమీ తినమండి ఈరోజు. నేను మా వారైతే సోమవారము నాన్ వెజ్ ఏమీ తినము. ఇలా నాన్ వెజ్ తిన్నప్పుడు మాకైతే మాత్రము పప్పు పప్పుచారు ఇదేనండి మా ఇంట్లో నేను చేసేది. ఎందుకంటే మాకు శనివారం మామూలుగా మనకి ఇంట్లో పప్పు పప్పుచారులు ఎలా చేసుకుంటామో శనివారం లాగే మాకు సోమవారం కూడా. ఎందుకంటే నాన్ వెజ్ తినం కదా, ఆ రోజు అసలు ఆ ధ్యాస కూడా రానివ్వనమాట. సో అందుకు శనివారము సోమవారము రెండు ఒకటే మా ఇంట్లో. బట్టలు కట్టుకునే తీగ స్టార్టింగ్ వరకు ఉండేది, కానీ మరి అది ఎలాగేటో కానీ తెగిపోయిందనమాట. ముందర కొబ్బరి చెట్టు ఉంది కదా, దాని వరకు తెగిపోయింది. ఇంక ఈ చిన్నదే ఉంది. ఇంకా అంటే ఆరబెట్టుకుంటే ఇంటి వెనకాలకి వెళ్ళి ఆరబెట్టుకోవాలి. అప్పటికి మా అక్క ఈరోజు దుప్పట్లు బట్టలు అన్నీ కూడా ఆరబెట్టుకున్నారు తీసుకొచ్చి. ఇంకా చేసేది ఏం లేక ఇదిగో పక్కన ఇల్లు మొక్కలా ఉండేదిలేండి నాకు, ఆ మొక్క మీద పిల్లల బట్టలు అయితే వేసుకుంటాను. ఇంకా ఒకదాని మీద ఒకటైతే పడేసాను. ఈ 3 రోజుల నుంచి అయితే వాతావరణము వర్షం పడట్లేదు, కానీ ఎండ లేదు. క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉందన్నమాట. ఇక్కడ పప్పు ఉడికిపోయింది. నేనేమో కుక్కరు అంటే గ్యాస్ ఆపేసాను, కానీ ఆ విజిల్ తీయడం అంటే విజిల్ ఓపెన్ చేయడం మర్చిపోయాను. ఇంక ఇదేమో అడుగు పట్టేసింది, బాగా కుక్ అయిపోయింది. అడుగు పట్టేసరికి ఇంకా అది నేను ఇంకా రుబ్బాల్సిన పనే లేదు, గరిటె పెట్టి తిప్పినా సరే అది మెత్తగా పేస్ట్ లాగా అయిపోయేదేమో. కానీ పప్పు అనేసరికి పప్పు గుత్తి పెట్టడం ఒక అలవాటు కదా, అందుకని ఇలా నేను తిప్పుతున్నానని చెప్పి ఏదో కవ్వం అనుకోకండి. అలా అంటే పప్పు గుత్తి మీద ఉన్నది మొత్తం కూడా పడిపోయిద్ది అనమాట, దాన్ని ఏమీ ఉండదు. సో అందుకు మధ్య మధ్యలో ఎట్టెట్టా తిప్పుతుంటాను. అడుగు అంటేసింది కానీ మరీ అంత ఏమీ లేదు, పప్పు గుత్తితో తిప్పుతూ ఉంటే నార్మల్ అయిపోయింది. ఇప్పుడు నేను చేసే ఈ పప్పుచారు టేస్ట్ ఎలా ఉండిద్దంటే, చిన్నప్పుడు స్కూల్లో మనకి గవర్నమెంట్ స్కూల్లో పప్పుచారు వేసి అన్నం పెట్టారు చూసారా, ఆ టేస్ట్ వచ్చిద్దనమాట పప్పుచారు. ఇంట్లో ఇంకా కూరగాయలు ఏమైనా ఉంటే అందులో వేసుకునేదాన్నేమో, ఇంకేమీ లేవన్నమాట. ఏమీ లేనప్పుడు ఉత్త పప్పుచారు అంటే మాత్రం ఇలానే చేస్తాను.
కానీ నాకు ఎక్కువ కూరగాయలు వేసి చేసేదానికంటే ఇలా చేస్తేనే బాగుండిద్ది. ఏదేమైనా పప్పుచారు చేయాలంటే మాత్రము మా అమ్మ తర్వాతేనండి. ఎంత బాగా చేసిద్దంటే మా పప్పుచారు కోసం అని చెప్పి స్పెషల్గా ఒక 5 రకాల కూరగాయలు కూడా తీసుకొచ్చి ఇలా చింతపండు వేసి నీళ్ళు పెట్టి నీళ్ళు పోసి పొయ్యి మీద పెడతాం కదా, అందులోనే కూరగాయ ముక్కలు కూడా వేసేసి బాగా ఉడకబెట్టిద్ది అనమాట. ఆ టైప్లో చేసిద్ది, చాలా టేస్ట్గా ఉండిద్ది. ఇక్కడైతే పప్పుచారు నాకు కావాల్సినంత అయితే చూసుకొని నీళ్ళు అయితే పోసుకొని కుక్కర్ని అయితే గ్యాస్ మీద అయితే పెట్టేశానండి. ఇందులో కొద్దిగా కారము, చిన్న పసుపు, సాల్టే వేసాను, ఇంకేమీ వేయలేదు. ఇంట్లో ఆ రోజు ఇంకా కూరగాయలు ఏమీ అవైలబుల్గా లేవన్నమాట. అందుకని ఇలా నార్మల్గా పప్పుచారే చేసేసాను. ఇక్కడేమో రేణు ఇంటి ముందు కనకాంబరాలు ఉంటేను కొయ్యమని చెప్పానమాట మా చెట్లు. అయ్యేమో నేను అది సగం కోసి ఇంకేం లేవమ్మా అవన్నీ మొగ్గలమ్మ అని చెప్తుంది. అవేమో బాగా విచ్చుకున్న పువ్వులే. సరేలే కోసినన్ని కోసి వచ్చేసని చెప్పి నేనైతే గిన్నెలు కడిగేసుకున్నానండి. గిన్నెలు కడిగేలోపు పప్పుచారు అయితే మరిగిపోయింది. మరోవైపు దాన్ని అయితే ఇక్కడ నేను తిరగమూత అయితే పెట్టేసుకుంటున్నాను. పప్పుచారుని నేను తిరగమూత పెట్టే వరకు కూడా మరిగిస్తూనే ఉంటాను. అప్పుడు ఆ వేడిగా తీసి వేడి దాన్ని తిరగమూతలు అయితే వేస్తాను. అదొక టేస్ట్ వచ్చింది బాగా. అంటే నేనేమంటున్నానంటే తిరగమూత వేడి మీద పెట్టుకుంటేనే బాగుంటుంది. అంటే ఇప్పుడు తిరగమూత వేడిగా ఉన్నప్పుడు రసం పోసామంటే మనకి ఆవిరి వచ్చిద్ది కదా, అదొక టేస్ట్ వచ్చిద్ది. అదే చల్లారినాక పోసామంటే ఏం పెద్దగా అనిపించదు అనమాట. అందుకు చిన్న పసుపు అయితే వేసేసుకున్నానండి. మనకి ఇక్కడ మంచి టేస్ట్ వచ్చింది అలా పసుపు వేసామంటే. అందులోకి వచ్చి పప్పుచారు ఇలాంటివి తిరగమూత పెట్టేటప్పుడు పసుపు వేసామంటే ఇంకా బాగుంటుంది. తిరగమూత పెట్టిన తర్వాత ఉప్పు కారం అయితే ఒకసారి చూసుకుంటానండి. అలానే ఒక పొంగు వచ్చినంత వరకు అయితే హై ఫ్లేమ్ మీద పెట్టి అయితే మరిగించుకుంటాను. ఇంతేనండి, పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పెద్దగా కూరగాయలు అలాంటివి ఏమి వేయాల్సిన పనే ఉండదనమాట. ఇందులోకి ఏమైనా అప్పడాలు అయితే వేపాలి, కాకపోతే తినే ముందు అప్పడాలు వేపుకుంటాను, మళ్ళీ మెత్తబడిపోతాయి కదా. నెక్స్ట్ ఏమో ఇల్లంతా కూడా మాప్ అయితే పెట్టేశాను. ఇంకా మాప్ పెట్టి ముగ్గు పెట్టేలోపు బండ కూడా ఆరిపోయిందనమాట. మళ్ళీ ఆ ముగ్గు వరకు అయితే కొంచెం అలా తుడుచుకొని ఇక్కడ ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. అంటే దీపం పెట్టుకోవాలని అయితే చెప్పాను కదండి, సోమవారం దీపారాధన చేసుకుంటాను. అందుకోసమని చెప్పి మళ్ళీ పూల జడలు వేయడానికి వేరే పెద్దమ్మకి అయితే చెప్పాము. ఆమె వచ్చేసరికి నేను ఇంటి పని అయితే చేసుకోవాలన్నమాట. పని అంతా అయిపోయి ఇంకా ఫ్రెష్ అయ్యి దీపారాధన చేసుకుందాము అనుకున్నానండి. ఇంతలా పెద్దమ్మ వచ్చేసింది. మళ్ళీ మన అవసరం కదా, వాళ్ళని వెయిట్ చేయించడం బాగోదు, వాళ్ళు వచ్చినప్పుడు మనము మన పనులు చేసుకుంటే బాగోదని చెప్పి ఇంకా పెద్దమ్మ అడిగిన వల్ల అయితే అందిస్తూ నాకు ఇంకా అక్కడే సరిపోయింది. కాకపోతే ఏంటంటే కొంచెం పూలు కట్టిన వాళ్ళు ఉండాలి పూల జడ అంటే. సో నెక్స్ట్ వీడియోలో మీకు అంతా కూడా క్లియర్గా అయితే చూపిస్తానండి వీడియో మొత్తం కూడా.
పప్పుచారు చేసిన రోజు అప్పడాలు లేకపోతే ఎలా చెప్పండి. మా వారైతే ఇంకా అప్పుడే పొలం నుంచి అయితే వచ్చారు చెట్లకి నీళ్ళు పెట్టుకొని. తను వచ్చేసరికి ఇంకా తనకు అన్నం పెడుతూ అప్పడాలు అయితే వేపుతున్నానండి. ఇక ఈ రోజు అయితే దీపారాధన చేయడానికి అయితే కుదరలేదండి. పెద్దమ్మ వచ్చిందని చెప్పాను కదా, ఇంకా నేను కూడా మా వారి పిల్లలతో అందరం కలిసి భోజనం చేసేసి ఇంకా పెద్దమ్మ అడిగిన వల్ల కూడా ఇస్తూ ఉన్నానన్నమాట. సో అదంతా కూడా వేరే వ్లాగ్లో అయితే అప్లోడ్ చేస్తానండి. అంటే ఒకే కంటెంట్ మీద అలా ఉండిద్ది పూల జడ మీద. నిజంగా ఏదో అనుకున్నాను కానండి, పూల జడలు వేయడం చాలా కష్టము. నాకైతే బాగా ఎక్స్పీరియన్స్ అయింది. ఇంకోసారి మాత్రము పూల జడలు అంటే మాత్రము కొంచెం ప్రీ ప్లానెడ్గా దిగాలి అలా అనిపించింది నాకైతే. అలానే ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలానే ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదాలు.